డ్రగ్స్ దందాలో పోలీసుల సుపుత్రులు, మలుపులు తిరుగుతున్న మల్నాడు ఉదంతం, పోలీసు వర్గాల్లో తీవ్ర కలకలం, సినీ ప్రముఖులు కూడా ఉన్నట్లు ఊహాగానాలు. సినీ ప్రముఖులు ఉన్నట్లు ఊహాగానాలు కాదు, ఖచ్చితంగా ఉంటారు. విచారణ చేస్తే సినీ ప్రముఖులు ఉంటారు, రాజకీయ ప్రముఖులు కూడా ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే కరెక్ట్గా విచారణ జరిపితే ఖచ్చితంగా దొరుకుతారు. దీనికి సంబంధించి 9వ పేజీల మల్నాడు రెస్టారెంట్ డ్రగ్స్ కేసు సంచలన మలుపులు తిరుగుతున్నది. దీంట్లో లోతుగా దర్యాప్తు జరుపుతున్న ఈగల్ టీం అధికారులు కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు పోలీసు అధికారుల కుమారులను అరెస్టు చేశారు. ప్రస్తుతం ఇది పోలీసులతో పాటు అన్ని వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోలీసుల అధికారుల సుపుత్రులే డ్రగ్స్ దందా చేయడమేంటని అందరూ చర్చించుకుంటున్నారు. పక్కా సమాచారం మేరకే ఇటీవల ఈగల్ టీం అధికారులు కొంపల్లిలో మల్నాడు రెస్టారెంట్ నడిపిస్తున్న సూర్యను రెస్టారెంట్ వద్దనే పట్టుకున్న విషయం తెలిసింది. అతడు కారులో తనిఖీ చేయగా డాష్ బోర్డులో ఓజీ కుష్, ఎక్టసీ పిల్స్ దొరికాయి. ఇక కారులో మహిళలు ధరించే హై హీల్స్ సైండిల్లు సైతం దొరికాయి. ఈ హై హీల్ సైండిల్స్లల్లా ఆ ఏదైతే హీల్స్ ఉంటాయో ఆ హీల్స్లల్లా కూడా కొకేన్ పెట్టుకొని దందా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ డ్రగ్స్ కేసు విషయంలో మాత్రం ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా తగ్గొద్దు. ఎందుకంటే గతంలో కూడా డ్రగ్స్ కేసుని అప్పుడు డ్రగ్స్ డీజీ అకున్ సబర్వాల్ గారు ఉండే చాలా హంగామా చేసిర్రు. ఇక సినిమా హీరోలు కూడా చాలామంది అరెస్ట్ అవుతారు, హీరోయిన్లు కూడా అరెస్ట్ అవుతారు అన్నంత హడావుడి తీసుకొచ్చిర్రు, హైప్ చేసిర్రు. హైప్ చేసి ఒక్కటేసారి ఇది బగబగ బగ మెరుస్తున్న నిప్పుల మీద కనుక నీళ్ళు చల్లినట్టు చల్లేసిర్రు. అది ఇప్పుడున్న కేసులో కూడా ఇట్లాంటివి నీళ్లు చల్లకుండా ఖచ్చితంగా ఈ డ్రగ్స్ ఎవరైతే తీసుకున్నారో వీళ్ళని లోతుగా విచారణ జరిపి ఇంకా ఎవరున్నారనేది కూపీ లాగాలి. కూపీ లాగితే సినీ ప్రముఖులు, సినీ యువ హీరోలు కూడా దొరుకుతారు అన్నట్టు సమాచారం. ఎందుకంటే యువ హీరోలకు అలవాటు ఉంది, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడితో కలిసి డ్రగ్స్ తీసుకుంటున్నారు అనే ఒక సమాచారం ఉన్నది. అంటే ఇప్పుడు ఎందుకంటే కీలక సమాచారం లేనప్పుడు మనం వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి కేసులు ఉన్నప్పుడు ఇండ్ల నిందితులని లోతుగా విచారిస్తే ఖచ్చితంగా ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళు ఎవరెవరు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, వాళ్ళు ఏ టైంలో ఎవరెవరు కలిసి డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేది సమాచారం కనుక దొరికితే ఖచ్చితంగా ఆ ప్రముఖులను కూడా అరెస్ట్ చేయాలి. SayNoToDrugs అని చెప్పేసి యాడ్స్ ఇచ్చుకుంటూ చాలామంది యాడ్స్ ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఎవరికైతే దమ్ము ధైర్యము ఇవన్నీ ఉండి ముందుకొచ్చి నేను డ్రగ్స్ తీసుకోలేదు, నేను శాంపుల్స్, నా బ్లడ్ శాంపుల్ ఇస్తా అని ఎవరైనా ముందుకొస్తారా? అటువంటి వాళ్ళని నమ్మాలి ఖచ్చితంగా. దాదాపు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరెవరు డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ నడుస్తున్నాయి అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కూడా చూసి చూడనట్టు కాకుండా లోతుగా విచారణ జరిపి ఖచ్చితంగా పట్టుకుంటే మీకు కావలసిన దొంగలు కూడా దొరుకుతారు. ఎందుకంటే ఇప్పుడు ఈ డ్రగ్స్లలో ఇంతకుముందు చాలాసార్లు మనము సినిమాలలో చూసినాం, ఇంజక్షన్లు పొడుచుకునుడు, ఏదో ఇక్కడ పెట్టి పీల్చుకునుడు ఇట్లాంటివి ఉండే. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా కూడా డ్రగ్స్ వచ్చినాయి అన్నట్టు ఒక సమాచారం ఉన్నది. ఏదో ఒక స్ట్రిప్స్ లాగా ఉంటాయంటే ఆ స్ట్రిప్స్ తీసి నాలుక కింద పెట్టుకొని యూజ్ చేస్తారట. అంటే ఈజీ మెథడ్, రన్నింగ్లో కూడా తీసుకోవచ్చు, దానివల్ల టైం కూడా వేస్ట్ కాదనే ఒక సమాచారం ద్వారా అటువంటి డ్రగ్స్ కూడా అలవాటు పడుతున్నారు. లైక్ చాక్లెట్స్ టైపా లేకుంటే స్ట్రిప్స్ టైపా రకరకాలుగా వచ్చినాయి కాబట్టి వీటిని అరికట్టాలి. ఉక్కుపాదం మోపుతా అని చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు. ఆ ఉక్కుపాదం ఏందో ఈ డ్రగ్స్ దందాలో ఉన్న ఎవరు పోలీసుల సుపుత్రులైనా పర్వాలేదు, రాజకీయ పుత్రులైనా, రాజకీయ ప్రముఖులున్నా, సినిమా యువ హీరోలున్నా, ఏ హీరోలున్నా ఖచ్చితంగా ఉక్కుపాదంతో తొక్కాల్సిందే. ఎందుకంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ ముఖ కవలికలు మారిపోతుంటాయి. అంటే ఎప్పుడు ఒకలా కనపడరాళ్ళు. ఇప్పుడు డ్రగ్స్ లేనప్పుడేమో మామూలుగా అసలు అరే అమ్మా ఈడు ఎవ్వరితోని మాట్లాడరా నాయనా, అసలు ఎవరిని పలకరియడు అన్నట్టుకుంటారు. డ్రగ్స్ తీసుకోగానే ఇక ఎక్కడ లేని రెట్టించిన ఉత్సాహం వచ్చినట్టు యాక్టివ్ అయిపోతుంది బాడీ. అట్లా చాలామంది కొంతమంది హీరోలు ఉన్నారు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు. కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలని అయితే నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఉక్కుపాదం మోపాలి. ఈ తీగ లాగితే ఖచ్చితంగా డొంక కదులుతుంది, ఆ డొంకల దొరుకుతారు. వైట్ కాలర్ వేసుకొని బయట తిరిగి లాస్ట్కు లోపలనేమో ఈ డ్రగ్స్లు తీసుకోవడము ఇట్లాంటివి చేయడము అది కరెక్ట్ కాదు. ప్రజలకు మీరు ఆదర్శంగా ఉండాల్సింది ఎవరు? ఒక రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. మీరే డ్రగ్స్ వాడుకుంటా ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లా? ఇప్పుడు పోలీసుల సుపుత్రులు అంటే పోలీసులు రెగ్యులర్గా ఏం చేస్తుంటారు? ఎక్కడైనా నేరం జరిగినా వాటి మీద చర్యలు తీసుకుంటుంటారు. అవన్నీ వాళ్ళ పిల్లలు చూస్తుంటారు. ఎక్కడెక్కడైనా డ్రగ్స్ తీసుకున్నా కానీ, ఎవరైనా అల్లర్లు చేసినా, ఏమైనా క్రైమ్ చేసినా పోలీసులు అరెస్ట్ చేస్తుంటారు. ఇవన్నీ వాళ్ళు చూసుకుంటా కూడా పోలీసుల పిల్లలు డ్రగ్స్ దాంట్లో దొరికిర్రంటే నిజంగా ఇది సిగ్గుచేటది. మరి వ్యవస్థ ఎటుపోతున్నది? వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి డ్రగ్స్? ఇవన్నీ లోతుగా విచారణ జరిపి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.